మనం ఈ వీడియోలో చికెన్ మెష్ అంటే ఏంటి, ర్యాబిట్ మెష్ అంటే ఏంటి, అసలు వాటి రెండింటి మధ్య తేడా ఏంటి, చికెన్ మెషిన్ ఎక్కడ వాడాలి, ర్యాబిట్ మెషిన్ ఎక్కడ వాడాలి, ఏది ఎక్కువ గట్టిగా ఉంటుంది అనేది చూద్దాం. మనకి ఇక్కడ కనిపించేదాన్ని చికెన్ మెష్ అంటాం మనం. అదేవిధంగా ఇప్పుడు కనిపించేదాన్ని ర్యాబిట్ మెష్ అంటారు. చికెన్ మెష్ అనేది మనకి హెగ్జాగోనల్ కానీ లేకపోతే డయాగోనల్గా కానీ షేప్లో ఉంటుంది. అదేవిధంగా మన ర్యాబిట్ మెష్ అనేది స్క్వేర్గా కానీ రెక్టాంగిల్గా కానీ ఉంటుంది. మనం చికెన్ మెష్ని ఐరన్తో చేస్తాం, ర్యాబిట్ మెష్ని స్టీల్తో చేస్తాం. కాబట్టి ర్యాబిట్ మెష్ అనేది గట్టిగా ఉండదు, చికెన్ మెష్ అనేది కొంచెం ఫ్లెక్సిబుల్గా ఎలా అంటే అలా వంగిపోతుంది. మనకి ప్లాస్టరింగ్ అనేది పల్చగా ఉన్నప్పుడు మనం చికెన్ మెషిన్ అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదు మనకి ప్లాస్టరింగ్ అనేది ఎక్కువ మందం ఉన్నప్పుడు మనం ర్యాబిట్ మెషిన్ అయితే యూజ్ చేయాలి. అదేవిధంగా మనకి కాలమ్స్కి గోడలకి లేదా గోడలకి బీమ్స్కి మధ్యలో జాయింట్లు ఉంటాయి కదా, జాయింట్ల దగ్గర ప్లాస్టరింగ్ చేసేటప్పుడు మనం ర్యాబిట్ మెష్ యూజ్ చేసుకుంటే.